మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న అంటున్నదేమిటి? మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేస్తున్నటువంటిది, పీపీపీ మోడ్లో మెడికల్ కాలేజీలను ప్రైవేట్ చేతుల్లోకి తీసుకువెళ్ళి పెట్టేస్తున్నారు అన్నటువంటి కాన్సెప్ట్ మీద ఆయన చెప్పేది ఏంటి? ఎవరైనా కానీ బిడ్లకు వెళ్ళి టెండర్లలో వాటిని దక్కించుకుంటే తిరిగి మా గవర్నమెంట్ వస్తుంది, మా ప్రభుత్వం హయాంలో వాటిని తిరిగి గవర్నమెంట్ రంగంలోనికి తీసుకొస్తాము అన్నటువంటి విధంగా ఒక హెచ్చరిక జారీ చేశారు. అది హెచ్చరిక అనుకోవచ్చు, లేదా భయపెట్టడం అని కూడా అనుకోవచ్చు. రేపొద్దున్న ఆయన వస్తే వాటిని కంపల్సరీగా ఆయన మాట ఇచ్చాడంటే ఆ మాట మీద నిలబడతాడు, కంపల్సరీగా అవి ప్రభుత్వ రంగంలోనికి తీసుకువెళ్తారు. కానీ ఈ టెండర్లు వేసుకున్నటువంటి వాళ్ళు లాస్ అయ్యేటటువంటి పరిస్థితి వస్తుంది. అట్లాగే గతంలో వైసీపీ హయాంలో అమరావతి పైన గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అక్కడ పెట్టారు, దృష్టి పెడితే దాన్ని వీళ్ళేమొచ్చి పక్కన పెట్టారు. ఇప్పుడు వీళ్ళొచ్చి ఈ 17 మెడికల్ కాలేజ్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వస్తే వాటిని ప్రైవేటు పరం చేసేటటువంటి విధంగా ఇప్పుడు 10 కాలేజీలను ముందుకు నడిపిస్తున్నటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే. మళ్ళీ ఈ ప్రభుత్వం వస్తే అట్లా, ఆ ప్రభుత్వం వస్తే ఇట్లా, ఈ రాజకీయ పరిస్థితులు ఇప్పుడు ఏపీలో ఇలా ఉన్నాయి. ప్రజలు సంక్షేమము, ప్రజల తాలూకా అభివృద్ధి, ప్రజలకు ఉపాధి అనేటటువంటి విధంగా జరగాలి అని ప్రజలు కోరుకుంటున్నారు. ఆ విధంగా ముందుకు వెళ్ళాలని, ప్రభుత్వాలు వెళ్ళాలని, అట్లాగే మెడికల్ కాలేజీలను ఇప్పుడు ఉన్నటువంటి విధంగా గవర్నమెంట్ పద్ధతిలోనే ఉండాలి అని ప్రజలు కోరుకుంటున్నారు. మీరైతే ఏమంటారో కామెంట్ చేయండి. నమస్తే.